ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి హైటెక్ సిటీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి దుర్గం చెరువు యొక్క బఫర్ జోన్ల పరిధిలో ఉన్నటువంటి అమర్ కోఆపరేటివ్ సొసైటీ కానీ, డాక్టర్స్ కాలనీ కానీ, కావేరీ హిల్స్ కానీ వీటికి సంబంధించిన వాటందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు ఇవ్వడం కోసం ప్రభుత్వం పెద్ద చర్య తీసుకుంటుంది. కానీ ఇది గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా గతంలో కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసినప్పుడు ఎలక్ట్రిసిటీ కానీ, అదేవిధంగా మంజీరా కానీ, డ్రైనేజ్ కానీ ఇలాంటి అన్నీ ఏర్పాటు చేసుకుని అప్రూవల్ అయిపోయిన తర్వాత అధికారులు ఇది సర్టిఫై చేసిన తర్వాత కాలనీ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పడిన తర్వాత నిర్మాణాలు చెప్తున్నప్పుడు అప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు ఎక్కడ పడుకున్నారు, రెవెన్యూ అధికారులు ఎక్కడ పడుకున్నారు, ఇరిగేషన్ వాళ్ళు ఎక్కడ పడుకున్నారు? ఇప్పుడు సడన్గా వాళ్ళు సామాన్య ప్రజలు ఇల్లు కట్టుకొని, లోన్లు కట్టుకొని, లోన్లు తెచ్చుకొని కట్టుకొని ఈరోజు నోటీసులు ఇవ్వడంతో వాళ్ళు ఎక్కడికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే బఫర్లో ఉన్నప్పుడు అధికారులు, అప్పటి అధికారులు ఎందుకు ఇచ్చారు? అప్పుడు అధికారులను నిలదీయాల్సిన పరిస్థితి ఉంటుంది, అధికారులను శిక్షించాల్సిన పరిస్థితి ఉంటుంది, అధికారుల క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సామాన్య మానవులను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తే చాలా దుర్మార్గమైనది. ఇప్పటికైనా మీరు వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకొని వీళ్ళకు సొసైటీ ఏర్పాటు చేసి ఇప్పటికే బఫర్లో ఉన్నటువంటి మట్టిని కూడా తీసేసి దాన్ని ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి, దానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.